శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుః హృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ పురుషసూక్తార్థ గాయత్ర్యర్థ వాసుదేవద్వాదశాక్షర మంత్రాంతర్గత ఆద్య అష్టాక్షరార్థ శ్రీమన్నారాయణ అష్టాక్షర మంత్రార్థ వాసుదేవద్వాదశాక్షర మంత్రాంతర్గత అంత్య చతురక్షరార్థ వ్యాహృత్యర్థ మాతృకామంత్రార్థ ప్రణవోపాసకానాం పాపావిద్ధ దైత్యపూగావిద్ధ శ్రీవిష్ణుభక్త్యాద్యనంత గుణపరిపూర్ణ రమావ్యతిరిక్త పూర్వప్రసిద్ధ వ్యతిరిక్త అనంతవేదప్రతిపాద్యముఖ్యతమ అనంతజీవ నియామక అనంతరూప భగవత్కార్య సాధక పరమదయాలు క్షమాసముద్ర భక్తవత్సల భక్తాపరాధసహిష్ణు శ్రీముఖ్యప్రాణావతారభూతానాం. నిన్నటి రోజున ఏక వాక్య రూపమైనటువంటి ఈ గ్రంథాన్ని రెండవ భాగంగా పంక్తిని విభాగించినాము. భాగించి పాపావిద్ధ నుండి శ్రీ ముఖ్య ప్రాణావతారభూతానాం అనేంత పంక్తిని విభాగించుకొని ఆ పంక్తి యొక్క పదచ్ఛేదము ప్రతిపదార్థము చెప్పటం జరి తాత్పర్యము చెప్పటం జరిగింది. ఈరోజు విశేష వివరణను చూద్దాం. పాపావిద్ధ శ్రీ ముఖ్యప్రాణుల వారు పాపావిద్ధ అంటే పాప సంబంధము లేనటువంటి వారు, పాపలేపము లేనటువంటి వారు అని అర్థం. ముఖ్యప్రాణుల వారు పాప లేపరహితులు అని ఒక మాటలో చెప్పుకోవచ్చు. అయితే పాపములు అంటే ఏమిటి, దాని లేపము అంటే ఏమిటి, దీనికి సంబంధించినటువంటి విషయాలను మనము తెలుసుకొని ఏ విధంగా జీవోత్తములైనటువంటి ముఖ్యప్రాణుల వారు పాపలేపరహితులు అని అర్థం చేసుకోవాలి. పాపములు ఏవి అనేటటువంటి విషయాన్ని ఇప్పుడు మనము తెలుసుకుందాం. శృతి స్మృతులు అంటే శృతి వేదములు, స్మృతి అంటే పురాణములు. ఇవి మనలకు మనకు విధి నిషేధాలను చెబుతూ ఉన్నాయి. శృతి శృతి చెబుతూ ఉన్నది విధిని, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, అతిథి దేవో భవ అని తల్లిదండ్రులను దైవముతో సమానముగా పూజించు, అతిథులను సత్కరించు, గురువులను పూజించు దైవముతో సమానంగా అని విధులను చెబుతూ ఉన్నది శృతి. అదే శృతి నిషేధములను చెబుతూ ఉన్నది. అక్షైర్మా దివ్య నపలాండుం భక్షీత, పాచికలు ఆడవద్దు అంటే ద్యూతము ఆడవద్దు, నిషిద్ధ పదార్థమైనటువంటి ఎర్రగడ్డలు ఉల్లిగడ్డలు మొదలైనటువంటిని తినవద్దు అని నిషేధమును చెబుతూ ఉన్నాయి. ఇవి ఈ శృతి స్మృతులు శ్రీహరి యొక్క ఆజ్ఞారూపములు, అంటే భగవంతుని కమాండ్మెంట్స్. మన భాషలో చెప్పుకోవాలి అని అంటే భగవంతుని ఆజ్ఞలు. భగవంతుని ఆజ్ఞారూపంగా ఉన్నటువంటి శృతి స్మృతులు చెప్పినటువంటి దానికి విరుద్ధంగా ప్రవర్తించటము లేదా చెప్పినటువంటి విధులను ఆచరించకుండా ఉండటము, నిషేధించినటువంటి వాటిని ఆచరించటము, ఇవన్నీ పాప కర్మములు, పాపకర్మలు అని మనకు చెప్పబడతాయి. అంటే పాపము అంటే శృతి స్మృతులు చెప్పినటువంటి వాటిని ఉల్లంఘించటమే పాపకర్మలు. ఇవే కాలాంతరమునందు అంటే జన్మాంతరములందు దుఃఖానికి కారణమవుతూ ఉన్నాయి ఇవి. అవే మనకు మన కర్మలకు ఒక కారణంగా అవుతూ ఉన్నాయి. మన దుఃఖానికి ఈ పాపకర్మలు కారణమవుతూ ఉన్నాయి. ఇక భగవద్ అపరోక్ష జ్ఞానము, భగవత్ అపరోక్షము చేత ప్రారబ్ధ కర్మలు మినహాయించి సంచిత ఆగామి కర్మలన్నీ కూడా నాశమైపోతాయి, భస్మమైపోతాయి. ఇక్కడ భగవద్ అపరోక్షము అంటే ఏమిటి అంటే భగవంతుణ్ణి సాక్షాత్తుగా దర్శించటము అనేటటువంటిది భగవద్ అపరోక్షము. అయితే రాముణ్ణి కృష్ణుని రూపాలను మనము దర్శిస్తే అది అపరోక్షమా అంటే అది బాహ్యాపరోక్షమవుతుంది. కానీ అపరోక్షము అనంటే ప్రతి ఒక్క జీవి అతడు ఉపాసించటానికి అతని హృదయ కమలమునందు ప్రత్యేక రూపాన్ని ధరించి బింబరూపిగా భగవంతుడుంటాడు. ప్రతి ఒక్క జీవి తన కొరకు ప్రత్యేకంగా తన హృదయ కమలమునందున్నటువంటి బింబరూపి భగవంతుణ్ణి దర్శించటమే అపరోక్షము. ఈ అపరోక్ష జ్ఞానం కలిగినప్పుడు ప్రారబ్ధ కర్మ మినహాయించి సంచిత ఆగామి కర్మలు నాశమవుతాయి. కర్మలు మూడు విధములు: సంచిత, సంచితము, ఆగామి, ప్రారబ్ధము. ఇంతవరకు మనము జన్మాంతరములందు ఆచరించినటువంటి కర్మలు సంచిత కర్మలు అని పిలువబడతాయి.
ఇవి రాశి రాశీభూతంగా రాశిగా ప్రతి జీవుని ఖాతాలో ఉంటాయి. ఎప్పుడు శ్రీహరి సంకల్పానుసారంగా వాటి ఫలములను కాలకాలమునకు జీవుడు అనుభవిస్తాడు. అంటే ఈ సంచిత జీవుడు ప్రతి ఒక్క జన్మలో రోజుకు కొన్ని జన్మలు పొందడానికి కావలసినటువంటి కర్మలను వీడు ఆచరిస్తూనే ఉంటాడు. అంటే తన ఖాతాలో వేసుకుంటూ ఉంటాడు. ఇక్కడ సంచిత కర్మలు అని ఎందుకు చెప్పబడుతూ ఉన్నాయి అని అంటే, లౌకికంగా మనకు అర్థమయ్యే విధంగా చెప్పటానికి ఇక్కడ మనం ప్రయాణానికి వెళతాం. ప్రయాణానికి వెళ్ళినప్పుడు చూడండి, ప్రతి ఒక్కడూ కూడా ఒక సంచి లేకుండా, అంటే బ్యాగ్ లేకుండా వెళ్ళడు. చివరికి తన ప్యాంటులో షర్టుకు జేబు అయినా ఉంటుంది, అది ఒక సంచినే. జేబుకు ప్యాంటుకు షర్టుకు అంటికొన్నటువంటి సంచి. ఈ విధంగా ప్రయాణం చేసేటటువంటి వాడు ఒక సంచిని తప్పకుండా తీసుకొని వెళ్ళి మనకు అవసరమున్నా అవసరం లేకపోయినా అన్ని వస్తువులను దానిలో వేసుకొని ఇంట్లో తెచ్చి వేస్తూ ఉంటాం. ఈ ప్రయాణంలో ఈ విధంగా మనము సంచిని నింపుకొని ఇంటికి తెస్తే ఇది జీవన ప్రయాణము. జీవన ప్రయాణము జీవునికి ఎంతకాలము అని అంటే, వాడు ఈ దేహాన్ని పొందటము అనేటటువంటిది పుట్టుక జననమైతే, ఈ దేహాన్ని వదిలిపెట్టడము పోగొట్టుకోవడము అనేటటువంటిది మరణమైతే, ఈ జనన మరణముల మధ్య ఉన్నటువంటి కాలావధి వీని జీవన ప్రయాణము. ఇక జీవన ప్రయాణంలో కూడా మనము సంచిని నింపుకుంటూ ఉంటాం. దేనితో? కర్మలతో. జీవుడనేటటువంటి వాడు కర్మలను అనుక్షణము చేస్తూనే ఉంటాడు. ఒక్క క్షణము కూడా వాడు కర్మ చెయ్యకుండా ఉండలేడు. క్షణమపి జాతతిష్టత్ అకర్మకృత్. ఒక్క క్షణమైనా కర్మ చెయ్యకుండా జీవుడు ఉండలేడు. ఎందుకంటే జీవుని స్వభావము కర్మ చెయ్యటమే.
కాబట్టి వీడు ఈ జీవన ప్రయాణంలో కర్మలన్నింటినీ సంపాదించుకుంటూ ఉంటాడు, సంచిలో వేసుకుంటూ ఉంటాడు, అంటే సంగ్రహం చేస్తూ ఉంటాడు. అవి సంచిత కర్మలు, అంటే సంపాదించుకున్నటువంటి కర్మలు. ఈ సంచిత కర్మల యొక్క ఫలములను అవి రాశిగా రాశీభూతంగా మన సంచిలోకి వచ్చి పడుతూ ఉంటాయి కర్మలు. శ్రీహరి సంకల్పానుసారంగా వాటి ఫలములను కాలకాలమునకు భగవంతుడు మనలను అనుభవించేటట్లుగా చేస్తాడు. ఇక ఆగామి అంటే ముందు మనము చెయ్యతగ్గ, అంటే ముందు జన్మలయందు లేదా భవిష్యత్తులో మనము చెయ్యబో చెయ్యబోయేటటువంటి కర్మలు ఆగామి కర్మలు అని అంటారు. ఇక ప్రారబ్ధ కర్మ. ఈ సంచిత కర్మల యందు ఏ కర్మ ఫలాన్ని మనము అనుభవించటానికి ప్రారంభించి ఉంటామో ఆ ప్రారంభించిన కర్మ ఫలాన్ని అనుభవించడం ప్రారంభించింటామో అది ప్రారబ్ధ కర్మ. పేరులోనే ఉన్నది, ప్రకృష్టంగా ఆరబ్ధమైనటువంటిది. అంటే ఒక కర్మ యొక్క ఫలాన్ని మనము అనుభవించడానికి ప్రారంభించి దాన్ని పూర్తిగా ఇంకా అనుభవించకుండా మధ్యలోనే మనము ఆ దేహము పోతే, మరణము సంభవిస్తే, అది ఆ సగం అనుభవించి వదిలినటువంటి కర్మ మనలను వెంటాడుతుంది. వెంటాడి ఆ మిగిలిన అనుభవ అనుభవించకుండా వదిలినటువంటి మిగిలిన భాగాన్ని వాడు ఏ జన్మలోనైనా అనుభవించవలసిందే, ప్రారబ్ధము. దానిని తప్పించుకోవడానికి ఎవరికీ సాధ్యం కాదు. మనకి ఏదైనా ఒకడు తగులుకుంటే, అంటుకుంటే వాడు మనల్ని వదలకుండా సతాయిస్తూ ఉంటే మనం అంటాం ఏదో ప్రారబ్ధం తగులుకున్నాడు అని. అదే ప్రారబ్ధము. అపరోక్ష జ్ఞానమైనప్పుడు సంచిత ఆగామి కర్మలన్నీ నాశమైపోతాయి. అయితే ప్రారబ్ధ కర్మ మాత్రము నాశమవదు. వాడు ఇంకా ఆ కర్మ స ఫలాన్ని సగభాగాన్ని అనుభవించాడు, ఇంకా సగభాగం ఉన్నది, దానిని వాడు అనుభవించి తీరవలసినదే. ఈ విధంగా అపరోక్ష జ్ఞాన జ్ఞానమైన తరువాత త్రివిధ కర్మలయందు సంచిత ఆగామి కర్మలు నాశమైతే ప్రారబ్ధ కర్మ మాత్రము మనలను అంటుకొనే ఉంటుంది.
ఈ అపరోక్ష జ్ఞానము ఒకవేళ మనకు ఈ ప్రారబ్ధ కర్మ అనుభవిస్తూ ఉన్నాము, ఆ కర్మ అనుభవ మధ్యలో మనకు అపరోక్ష జ్ఞానం అవుతుంది. అపరోక్ష జ్ఞానం అయిన తరువాత నేను ఇప్పుడే చెప్పినట్లుగా సంచిత ఆగామి కర్మలు నాశమైతే ఈ అనుభవిస్తూ ఉన్నటువంటి ప్రారబ్ధ కర్మ మాత్రము మనలను వదిలిపెట్టదు. అపరోక్ష జ్ఞానమైనా సరే మనము ఆ మిగిలినటువంటి ఆ కర్మ ఫలాన్ని అనుభవించాలి. ఈ విధంగా ఈ త్రివిధ కర్మలు రెండు రకాలుగా ఉంటాయి. పుణ్య పాపములనేటటువంటి భేదముతో రెండు విధాలుగా ఉంటాయి ఈ మూడు కర్మలు. అంటే సంచిత, ఆగామి, ప్రారబ్ధ మూడు కర్మలు పుణ్య పాపములనేటటువంటి రెండు విధాలుగా ఉంటాయి. మనకు కాలాంతరమునందు జన్మాంతరమునందు సుఖానికి కారణభూతమైనటువంటి అదృష్టము పుణ్యము లేదా ధర్మము అని పిలువబడుతుంది. అంటే సుఖానికి కారణమైనటువంటివి కర్మలు, పుణ్యము ధర్మము అని పిలువబడతాయి. ఇక సంచిత పుణ్యకర్మలు కూడా రెండు విధాలుగా ఉంటాయి. ఇక్కడ మనము కొద్దిగా గమనించి వినాలి. త్రివిధ కర్మలు రెండు విధాలు, పాప పుణ్యములు పుణ్యములు అని కర్మలు అని. ఇక ఈ పుణ్యానికి కారణమయ్యేటటువంటి కర్మలు పుణ్యము ధర్మము అని పిలువబడతాయి. ఇక ఈ సంచిత పుణ్యము మళ్ళీ రెండు విధాలు. అనభీష్టమనారబ్ధం పుణ్యమప్యస్య నశ్యతి అంటే ఫలము ఇవ్వడానికి ఆరంభమైనటువంటి సంచిత పుణ్యం, ఫలము ఇవ్వడానికి ఆరంభము కానటువంటి సంచిత పుణ్యములు రెండు విధాలు. ఒకటి ఇష్ట పుణ్యము, అనిష్ట పుణ్యము. ఇష్టపుణ్యం అంటే ఫలం ఇవ్వడానికి ప్రారంభము కానటువంటిది సంచిత పుణ్యము, ఇది ఇష్టపుణ్యము. ఇక అనిష్ట పుణ్యము మనకు ఇష్టము లేనటువంటి పుణ్యము ఇంకొకటి సంచిత పుణ్యంలో. అయితే అపరోక్ష జ్ఞానం అయినప్పుడు ఈ అనిష్ట పుణ్యము కూడా నాశమవుతుంది. అయితే ఈ పుణ్యకర్మలను ఏం చేయాలి? అపరోక్ష జ్ఞానమైతే పాప కర్మలన్నీ నాశమైపోతాయి, ఒక్క ప్రారబ్ధ కర్మ తప్పిస్తే. ఇక పుణ్యము, ఇష్టపుణ్యము, అనిష్టపుణ్యము అని. ఈ సంచిత పుణ్యంలో ఇష్టపుణ్యము, అనిష్టపుణ్యము. అనిష్టపుణ్యము అపరోక్ష జ్ఞానముతో నాశమవుతుంది. అయితే ఇష్టపుణ్యం అనేటటువంటిది ఉంటుంది. ఈ ఇష్టపుణ్యాన్ని ఏం చెయ్యాలి అని అంటే, ఈ ఇష్టపుణ్యాన్ని స్వేచ్ఛగా తన భక్తులకు దానము చెయ్యవచ్చు అని చెప్పబడుతూ ఉన్నది. ఈ విధంగా ఇష్టపుణ్యాన్ని తన భక్తులకు దానము చేసి ఆ పుణ్యాన్ని మనము పోగొట్టుకోవచ్చు. ఈ విధంగా త్రివిధ కర్మలు, వాటి యందు ఇష్టపుణ్యము, అనిష్టపుణ్యము. అనిష్టపుణ్యము నాశమవుతుంది, ఇష్టపుణ్యాన్ని తన భక్తులకు దానం చేయవచ్చు అని చెప్పబడింది. ఇంత కర్మల విషయాన్ని ఇక్కడ ఎందుకు చెప్పవలసి వచ్చింది అని అంటే, ముఖ్యప్రాణుల వారు పాపావిద్ధ అంటే పాపలేపరహితులు అనేటటువంటి విషయాన్ని చెప్పడానికి ఇంత కర్మల విషయము, పాప పుణ్యముల విషయం అనేటటువంటిది ఇంత వివరంగా చెప్పవలసి వచ్చింది. ఇంకా తత్వాభిమాని దేవతలు, తత్వాభిమాని దేవతలకు అధిపతి అయినటువంటి ముఖ్య ప్రాణులు వారు ఏ విధంగా పాపలేపరహితులు అని విషయాన్ని విస్తారంగా వివరించవలసి ఉంటుంది. కాబట్టి రేపు ఆ విషయాన్ని చెప్పుకుందామని చెబుతూ ఇక్కడ మీకందరికీ ఒక సూచన చేయాలి నేను. మనకు ఇక్కడ వచ్చినటువంటి ప్రమేయ విషయాలను విస్తారంగా విశదంగా నా శక్తి మేరకు యథామతి మీకు వాటిని అర్థమయ్యే విధంగా చెప్పాలి అనేటటువంటిదే ముఖ్య ఉద్దేశము. కాబట్టి విషయాలను నిదానంగా విస్తారంగా ప్రవచనం ముగించాలి అనేటటువంటి ఉద్దేశంతో కాకుండా విషయము మీకు తెలియజేయాలనేటటువంటి ఉద్దేశముతో ఇంత విస్తారంగా నిదానంగా చెప్పటం జరుగుతూ ఉన్నది. మీకు అర్థం కావటానికి అక్కడక్కడ పునరుక్తులు ఉన్నాయి, అంటే రిపీట్ చేస్తూ ఉన్నాను. విషయము గహనంగా ఉన్నప్పుడు రిపీట్ చేయటం జరుగుతూ ఉన్నది. దీనిని గమనించి శ్రోతలు విని ఆనందించి జ్ఞానాన్ని సంపాదించుకోవాలి అని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.